దినేష్ కార్తీక్ పూర్తి పేరు కృష్ణకుమార్ దినేష్ కార్తీక్. అభిమానులు అతన్ని ముద్దుగా dk అని పిలుస్తారు. 1985 జూన్ 1న చెన్నైలో జన్మించాడు dk. తండ్రి కృష్ణకుమార్ సిస్టమ్ అనలిస్ట్గా పనిచేసేవారు. తల్లి పద్మ ఓఎన్జీసీలో పనిచేశారు. డీకేకి తమ్ముడు కూడా ఉన్నారు. దినేష్ కుమార్ పుట్టింది చెన్నైలో. అయితే ఆయన తండ్రి కువైట్లో ఉద్యోగం చేసేవారు. కొంతకాలం కువైట్లోనే ఆయన బాల్యం సాగింది. dk తండ్రికి క్రికెట్ అంటే ఇష్టం. అంతేకాదు, ఆయన కూడా తమిళనాడు తరపున ఫస్ట్ డివిజన్ క్రికెట్ ఆడారు. కుటుంబ పరిస్థితుల వల్ల ఆయన క్రికెట్ని వదులుకున్నారు. అయితే తన కుమారుడికి కూడా క్రికెట్ అంటే ఇష్టం ఉండడంతో దినేష్ని క్రికెటర్ని చేయాలని భావించారు. చిన్నతనం నుంచి ప్రోత్సహించారు. కువైట్లోని కార్మెల్ స్కూల్లో చదువుకున్నాడు దినేష్ కార్తీక్. ఇక దినేష్ కార్తీక్కి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కువైట్ నుంచి చెన్నై వచ్చేశారు కుటుంబం. ఇక్కడే డాన్ బాస్కో స్కూల్లో చదువుకున్నాడు. కొడుకు ఇష్టాన్ని గమనించిన తండ్రి కోచ్ దగ్గర ట్రైనింగ్ ఇప్పించారు. ముందు బ్యాట్స్మెన్గా ట్రైనింగ్ తీసుకున్నాడు. కానీ తనలో మంచి కీపర్ లక్షణాలు కూడా ఉన్నాయని తండ్రి గుర్తించి వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా శిక్షణ ఇప్పించారు. ఇక కోచ్ రాబిన్ సింగ్ కూడా దినేష్ టాలెంట్ని గుర్తించి మంచి ప్లేయర్గా తీర్చిదిద్దారు. ఆ తర్వాత dk జూనియర్ క్రికెట్ విభాగంలో రాణించాడు. 1999లో తమిళనాడు తరపున అండర్-14కి డెబ్యూ చేశాడు. తర్వాత ఏడాది అండర్-19 టీంలోకి ఏకంగా సెలెక్ట్ చేశారు. దినేష్ కార్తీక్ అదే జోరుతో ఆడాడు. తర్వాత కొన్ని నెలలకే తమిళనాడు టీం తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడేందుకు సెలెక్ట్ అయ్యాడు. ఇక్కడ బాగా ఆడడంతో తమిళనాడు టీం తరపున రంజీలో అతనికి అవకాశం వచ్చింది. ఇలా 2002లో బరోడాపై తన రంజీ డెబ్యూ చేశాడు dk. బ్యాటింగ్ అదరగొట్టాడు. అయితే ఈ మ్యాచ్లో కీపింగ్లో పెద్దగా రాణించలేదు. లీగ్ స్టేజ్ ముగిసిన తర్వాత జట్టు నుంచి దినేష్ని తప్పించారు. ఎలాగైనా కసితో ఇది సాధించాలని పట్టుదలతో శిక్షణ తీసుకున్నాడు దినేష్ కార్తీక్. మన భారత former wicket keeper batsman Kiran More గారి దగ్గర కొన్ని నెలలు ట్రైనింగ్ తీసుకుని తన వికెట్ కీపింగ్ స్కిల్స్ మరింత ఇంప్రూవ్ చేసుకున్నాడు dk. తర్వాత మళ్ళీ రంజీలో ఆడే అవకాశం వచ్చింది. కొన్ని నెలలకే తమిళనాడు లిస్ట్ ఏ టీంలో కూడా చోటు దక్కించుకున్నాడు. 2003 రంజీ సీజన్లో అదరగొట్టాడు. సెమీఫైనల్లో, ఫైనల్లో సెంచరీ బాదాడు. అయితే తను బాగా ఆడిన జట్టు విఫలమైంది. ముంబైతో జరిగిన ఫైనల్లో తమిళనాడు టీం ఓటమి చూసింది. అతని ఆట చూసి 2004లో అండర్-19 వరల్డ్ కప్కి సెలెక్ట్ చేశారు. ఇక్కడ కూడా బాగా రాణించాడు. ఆ తర్వాత అదే జోరుతో డొమెస్టిక్ క్రికెట్లో కూడా మరో ఏడాది అద్భుతంగా రాణించాడు dk. తర్వాత టీమిండియాకి ఎంట్రీ ఇచ్చాడు దినేష్ కార్తీక్. 2004 సెప్టెంబర్ 5న ఇంగ్లాండ్పై తన వన్డే డెబ్యూ చేశాడు. అదే ఏడాది నవంబర్ 3న ఆస్ట్రేలియాపై తన టెస్ట్ డెబ్యూ చేశాడు. పరుగులు రాబట్టినా కీపింగ్లో రాణించలేదు. దీంతో బీసీసీఐ అతనికి రీప్లేస్మెంట్గా ధోనీని తీసుకువచ్చారు. ధోని బాగా క్లిక్ అయ్యాడు. ఇలా టీమిండియాకి మెయిన్ వికెట్ కీపర్గా మారిపోయాడు ధోని. 2006లో సౌత్ ఆఫ్రికాపై తన T20 debut చేశాడు dk. మంచి ఇన్నింగ్స్ ఆడి man of the match award కూడా గెలుచుకున్నాడు. 2007లో ఇంగ్లాండ్పై బ్యాటింగ్ అదరగొట్టాడు. 3 ఇన్నింగ్స్లో సుమారు 260 పరుగులు బాదాడు. ఆ తర్వాత మళ్ళీ ఫామ్కి దూరమైపోయాడు. కేవలం బ్యాకప్ కీపర్గా మారిపోయాడు dk. మళ్ళీ అతనికి 3 ఫార్మెట్లో అవకాశాలు తగ్గిపోయాయి. చాలా రేర్గా కనిపించేవాడు.
ఇలా కొంతకాలం నేషనల్ టీంకి దూరంగా ఉన్నాడు dk. ఈ సమయంలో తన సొంత స్టేట్ అయిన తమిళనాడు టీం తరపున పలు మ్యాచ్లు ఆడాడు. టీంకి ఎన్నో విజయాలు అందించాడు. కార్తీక్ 2013 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో చోటు సంపాదించుకున్నాడు. 2017 డిసెంబర్ 10న కార్తీక్ శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో ఒక్క పరుగు కూడా చేయకుండా 18 బంతులు ఎదుర్కొన్నాడు. ఇది వన్డేల్లో రికార్డుగా నమోదైంది. 2019 ఏప్రిల్లో క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత జట్టులోకి అతన్ని తీసుకున్నారు. ఇక్కడ పర్వాలేదనిపించింది అతని ప్రదర్శన. 2022 మేలో భారత్లో జరిగే దక్షిణాఫ్రికా పర్యటన కోసం 3 సంవత్సరాల తర్వాత కార్తీక్ని భారత T20 సెటప్కు రీకాల్ చేశారు. ఈ సమయంలో హాఫ్ సెంచరీ బాదాడు. దినేష్ కార్తీక్ ఐపీఎల్ కెరీర్ చూసినట్లయితే దినేష్ కార్తీక్ 2008 ఐపీఎల్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున వికెట్ కీపర్గా ఆడాడు. తర్వాత 2011లో కింగ్స్ 11 పంజాబ్ కార్తీక్ని కొనుగోలు చేసింది. ఆ సీజన్లో వారి జట్టులో రెండవ అత్యంత ఖరీదైన ఆటగాడిగా కూడా నిలిచాడు. 2012 ఇండియన్ ప్రీమియర్ లీగ్ కోసం ముంబై ఇండియన్స్లో చేరాడు. 2012, 2013లో ఆడాడు. తర్వాత 2014లో ఢిల్లీ, 2015లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, 2016లో గుజరాత్ లయన్స్, 2017లో ఈ విధంగా ఆ టీమ్స్ తరపున ఆడాడు. 2018 ఐపీఎల్ సీజన్ కోసం కలకత్తా నైట్ రైడర్స్ కొనుగోలు చేసింది. గౌతమ్ గంభీర్ స్థానంలో జట్టును ప్లే ఆఫ్కు నడిపించాడు దినేష్ కార్తీక్. 2020లో సీజన్లో సగం సమయంలోనే కార్తీక్ కెప్టెన్సీని ఇయాన్ మోర్గాన్కి ఇచ్చాడు. అయితే ఆ జట్టు సెకండ్ హాఫ్లో తమ 7 మ్యాచ్ల్లో కేవలం 3 మాత్రమే గెలిచింది. వరుసగా రెండవ సీజన్కు ప్లే ఆఫ్లకు అర్హత సాధించడంలో విఫలమైంది. ఐపీఎల్ 2021లో 223 పరుగులు మాత్రమే చేశాడు. 7 అవుట్లు చేశాడు. అప్పుడు గౌతమ్ గంభీర్ తర్వాత ఫ్రాంచైజీలో రెండవ అత్యంత విజయవంతమైన కెప్టెన్గా దినేష్ కార్తీక్ పేరు పొందాడు. 2022 ఐపీఎల్ వేలంలో కార్తీక్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 5.5 కోట్లకు కొనుగోలు చేసింది. అప్పటి నుంచి ఆర్సీబీ తరపున ఆడుతున్నాడు దినేష్ కార్తీక్. 2021 మార్చిలో జరిగిన India England T20 one day సిరీస్లో దినేష్ కార్తీక్ వ్యాఖ్యాతగా కూడా అదరగొట్టాడు. భారత్ న్యూజిలాండ్ మధ్య జరిగిన తొలి ICC world test championship final కోసం ఐసీసీ యొక్క ఆన్ గ్రౌండ్ కామెంటరీ ప్యానెల్లో దినేష్ కార్తీక్ అలాగే మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్లిద్దరూ భారతీయులుగా ఉన్నారు. 2021 జూలైలో జరిగిన England Sri Lanka T20 one day సిరీస్లో దినేష్ కార్తీక్ కూడా వ్యాఖ్యాత జట్టులో భాగమయ్యారు. దినేష్ కార్తీక్ వ్యక్తిగత జీవితం కూడా ఎంతో ఇబ్బందులతో సాగింది. దినేష్ కార్తీక్ 2007లో నిఖితా వంజరాను వివాహం చేసుకున్నారు. అయితే వివాహమైన తర్వాత కొంతకాలానికి తోటి క్రికెటర్ మురళీ విజయ్తో ఆమె ప్రేమలో ఉందని తెలిసి ఆమెకి విడాకులు ఇచ్చాడు దినేష్ కార్తీక్. దినేష్ కార్తీక్ నిఖితలు 2012లో విడాకులు తీసుకున్నారు. తర్వాత ఆమె క్రికెటర్ మురళీ విజయ్ని వివాహం చేసుకుంది. కార్తీక్ 2013 నవంబర్లో భారతీయ స్క్వాష్ క్రీడాకారిణి దీపికా పల్లికల్తో నిశ్చితార్థం చేసుకున్నాడు. 2015 ఆగస్టులో వివాహం చేసుకున్నారు. ఈ జంట 2021 అక్టోబర్ 18న కబీర్ జియాన్ అనే కవల పిల్లలకు తల్లిదండ్రులయ్యారు. ఇక దాదాపు దినేష్ కార్తీక్ ఆస్తి 100 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఇక ఐపీఎల్లో ఆర్సీబీ తరపున అదరగొడుతున్నాడు దినేష్ కార్తీక్. లేటెస్ట్గా హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. కోహ్లీ, డుప్లెసిస్ వికెట్లు పడి 200 స్కోరు కూడా దాటడం కష్టమనుకున్న సమయంలో dk ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత హైదరాబాద్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. సిక్సర్లు, ఫోర్లతో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. దినేష్ కార్తీక్ స్టేడియంలోని అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా కొద్దిసేపు నరేంద్ర మోడీ స్టేడియం dk dk అనే నినాదాలతో మారుమోగిపోయింది. 2008 నుంచి దినేష్ ఐపీఎల్లో ఆడుతున్నారు. ఇప్పటివరకు జరిగిన మొత్తం 17 సీజన్లో 257 మ్యాచ్లు ఆడిన dk 4842 పరుగులు చేశారు. ఇందులో 22 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఐపీఎల్ చరిత్రలో టాప్ 10 పరుగుల జాబితాలో కూడా దినేష్ కార్తీక్ ఉన్నారు. dk అత్యధిక స్కోర్ 97 నాటౌట్గా ఉంది. కీపర్గా 145 క్యాచ్లు, 37 స్టంపౌట్లు చేశారు. అలాగే 15 రన్అట్ చేశారు. తన ఐపీఎల్ కెరీర్లో 6 జట్లకు ప్రాతినిధ్యం వహించారు ఆయన. 2008లో ఢిల్లీ డేర్ డెవిల్స్తో తన ఐపీఎల్ ప్రయాణం ప్రారంభించారు. 2011లో పంజాబ్కు, 2014లో తిరిగి ఢిల్లీకి, మధ్యలో ముంబైతో ఉన్నారు. ఆర్సీబీ 2015లో సొంతం చేసుకుంది. 2016-17లో గుజరాత్ లయన్స్కు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత మళ్ళీ కార్తీక్ 2022లో ఆర్సీబీకి తిరిగి వచ్చారు. 2018లో కోల్కతా నైట్ రైడర్స్కి వెళ్ళినప్పటి నుంచి అతను టాప్ ఫినిషర్గా పేరు పొందారు. ఈ సీజన్లో కూడా అది మరోసారి నిరూపించుకున్నారు. అయితే దినేష్ అంతర్జాతీయ క్రికెట్కి వీడ్కోలు చెప్పారా లేదా అన్నది ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. dk 2004లో భారత్ తరపున అరంగేట్రం చేశారు. భారత్ తరపున 26 టెస్టులు ఆడి 1025 పరుగులు చేశాడు. చివరిసారిగా 2018లో టెస్ట్ మ్యాచ్ ఆడారు ఆయన. 94 వన్డే మ్యాచ్లు ఆడిన కార్తీక్ 1752 పరుగులు చేశారు. 64 క్యాచ్లు అందుకున్నారు. 60 టీ20లో 686 రన్స్ కొట్టి 30 క్యాచ్లు అందుకున్నాడు. dk కొంతకాలంగా కామెంటేటర్గా కూడా ఉన్నారు. కాబట్టి ఒకవేళ ఇది రిటైర్మెంట్ ప్రకటన అయితే తర్వాత రాబోయే ఐపీఎల్ సీజన్లో వ్యాఖ్యాతగా కనబడే అవకాశం ఉంది. 2024 సీజన్లో 15 మ్యాచ్లు ఆడిన అతను 36.22 సగటుతో 326 పరుగులు చేశాడు. అద్భుతమైనటువంటి ఆటగాడిగా పేరు సంపాదించుకున్నారు dk. సోషల్ మీడియాలో కూడా దినేష్ కార్తీక్ని మిస్ అవుతున్నామంటూ నెట్టింటా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.